ఏమండి, ఇటు రండి ఒకసారి.
ఇట్రా ఇట్రా.
30.
27, 28 వేలు అవుతుంది.
ఇంకా కోతకూళ్ళు అయ్యి లెక్కలు
ఇంకా కోత కూలీలు లెక్కే లేదు.
అన్ని కలుపుకుంటే ఒక 30 దాటుద్ది.
32, 34 అవుద్ది మాసులు అయ్యేటప్పటికి కిరాయిలు కాక దిగి
అదే. ఇది లోన దిగు. మనకి ఎకరానికి ఇప్పుడు ఎన్ని బస్తాలు లాస్ అవుతాయి అంటారు మామూలుగా?
ఇప్పుడు డబల్ పెట్టుబడి
డబుల్ పెట్టుబడి.
4,000తో అయిపోయేది ఎకరానికి 12,000 అలాగే.
2000 ఖర్చు, కోత కానీ మొత్తం ఊరు కానీ అంతా కూడా.
2 గంటల్లో పోతాడు, ఇప్పుడు
అదే
కోసేది ఇప్పుడు 4 గంటలు పడుతుంది.
4 గంటలు పడుతుంది.
4 గంటలు పడుతుంది.
మళ్ళీ మనుషులు పెట్టి కోసుకోవాలి, ట్రాక్టర్లు
ఇప్పుడు మనకేమన్నా ఇప్పుడు ప్రభుత్వం బీమా ఇస్తుందా? ఇది రైతు బీమా అంటున్నారు కదా, పంట బీమా ఏమన్నా కడుతుందా?
మా ఏం లేదు,
ఏం లేదుగా, కట్టలేదు. ఈ సంవత్సరం ఫసల్ బీమా ఏం కట్టలేదు.
ఏం కట్టలేదు.
అది ఎకరానికి 400 రూపాయలు ఏదో ఫసల్ బీమా ఉంది కదా,
మేము అయ్యేమి మాకు
ప్రభుత్వమే కడతానంది కదా, జగన్మోహన్ రెడ్డి గారు కడతానని చెప్పారు కదా. ఏదైనా లాస్ అయితే ఎమ్మటే మొత్తం అమౌంట్ అంతా వచ్చేస్తుంది.
అదేం లేదు.
ఎంతవరకు అవుతుంది అంటారు అవకాశం?
అవుద్ది అంటారా? ఆయన మాటలు ఏదో అలాగ అంటూ ఉంటాడు కానీ ఎక్కడ అవుతుంది? ఎక్కడ ఇప్పుడు బియ్యం కిట్లు అయిపోయినాయి అని ఎవరికాళ్ళే ధాన్యాలు రోడ్ల మీద పెట్టి కూర్చున్నారు.
సంచులు ఇస్తున్నారా సకాలంలో?
గతంలో ఇస్తే ఉన్నాయి బోల్డ్ అన్నీ ఉన్నాయి. వీళ్ళకేమో మా అయిపోయినాయి మేము తోలుకుంటలేదు అన్నారు.
రైతులు ఏది రైస్ మిల్లర్స్.
బియ్యం వెళ్తేనే కదా మిల్లర్స్. ఇప్పుడు మిషన్లు కోసి రోడ్ల మీద పోసుకుని ఉన్నారు. అవి తయారయ్యి వాళ్ళు మిల్లోళ్ళు తోలుకుంటేనేగా.
అవును,
మరి అవి తోలుకోకుండానే రోడ్ల మీద అలాగే ఉండిపోయి
పొలాల మీద రోడ్ల మీద అలా ఉండిపోయాయి.
వీటి సంగతి ఇంకా మరి అయ్యా బియ్యం ఎప్పటికి వెళ్తాయో, ఇవి ఎప్పుడు దాటాయో, ఇవి ఎప్పుడు తోలుతాయో. ఈ తుఫాన్ వచ్చి మమ్మల్ని కొంపలు కోతకొచ్చేసింది, కోతకొచ్చేసింది, కోసేయచ్చు. ఈ తుఫాను.
కన్నా.
ఆదుకోవాలి నష్టపోయిన రైతులందరినీ, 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 ఆదుకోవాలి నష్టపోయిన రైతులందరినీ.
ఈరోజు ఏలూరు నియోజకవర్గంలో వెంకటాపురం గ్రామ పంచాయతీ పరిధి, అంటే ఇది మున్సిపాలిటీలో, మున్సిపల్ కార్పొరేషన్లో విలీనమైంది. 14వ డివిజన్ వస్తుంది ఏరియా. ఇక్కడ దాదాపు ఒక 100 ఎకరాలు వరి ఉడిసినటువంటి పరిస్థితి. పంట వరి సాగు చేస్తున్నారు. పంట చేతికి వచ్చే సమయంలో మిచాంగ్ తుఫాన్ కారణంగా మరి చేతికి వచ్చినటువంటి పంట నేల కొరగటం, పూర్తిగా రైతులు నష్టపోయినటువంటి పరిస్థితి.
చెప్పండి చెప్పండి చెప్పండి, మళ్ళీ చేస్తామండి.
దాదాపు ఎకరానికి 35 నుంచి 40 వేల రూపాయలు పెట్టుబడి అవుతూ ఉంది. మరి ఈ రోజున ఒక్క రూపాయి కూడా పంట చేతికి వచ్చేటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వం ఇంతవరకు కూడా అధికారులు, స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కానీ, సచివాలయ అధికారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, మరి యొక్క రైతులు పంట నష్టపోయారు ఈ తుఫాను కారణంగా, కానీ వచ్చి కనీసం పరిశీలన చేసి మీకు అండగా మేము ఉంటాం, ప్రభుత్వం నుంచి మీ యొక్క నష్టపరిహారాన్ని ఇప్పిస్తామని కానీ వాళ్ళ పరామర్శించినటువంటి దాఖలా కానీ ఎక్కడా కనిపించట్లేదు. ఇంతవరకు మరి సచివాలయం నుంచి కానీ ఇక్కడ ఉన్నటువంటి రైతులు సచివాలయానికి, విఆర్ఓలకి ఆ యొక్క పంట యొక్క దుస్థితిని, సాగు యొక్క దుస్థితిని, పంట నేల కొరిగినటువంటి పరిస్థితిని వీడియో తీసి ఫోటోల ద్వారా వాళ్ళకి పంపించినప్పుడు కూడా ఇంతవరకు చలనం రానటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే తన ఏరియాలో ఉన్నటువంటి రైతులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత తన పైన ఉంది. కానీ అతను వచ్చినటువంటి దాఖలా ఎక్కడా కనిపించలేదు. తను ఏ రైతులైతే నష్టపోయారో ఆ రైతులకు నష్టపరిహారం ఇప్పించాలంటే ప్రభుత్వ దృష్టికి ఈ విషయాలన్నీ కూడా తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత తన పైన ఉంది. కానీ ఇంతవరకు దున్నపోతు మీద వర్షం పడినట్లనే ఈ యొక్క శాసనసభ్యుల్లో చలనం లేదు. ఇప్పటికైనా రాష్ట్ర వ్యాప్తంగా దెబ్బతిన్నటువంటి రైతులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, నేను పల్సరి బీమా కడుతున్నాను, మీరెవరూ కూడా రూపాయి కూడా పంట బీమా కట్టొద్దు, ఎకరానికి 400 రూపాయలు నేనే కడతాను ప్రతి ఒక్క రైతుది అని చెప్పినటువంటి వ్యక్తి ఆ డబ్బులు కట్టకపోవడం వల్ల ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నష్టపరిహారం కూడా రాకుండా పోతూ ఉంది. అందుకని ఇప్పటికైనా తక్షణ సహాయంగా ఎకరానికి కనీసం 20,000 రూపాయలు ముందుగా ప్రతి ఒక్క రైతుకి ఎకరానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారాన్ని చెల్లించాలని, అదేవిధంగా తడిసినటువంటి ఈ యొక్క వడ్డీలని, ధాన్యాన్ని రైస్ మిల్లర్స్ ద్వారా తక్షణమే ఏ విధమైనటువంటి ఆంక్షలు లేకుండా, ఏ విధమైనటువంటి షరతులు లేకుండా వారి యొక్క పండినటువంటి, ఎందుకంటే చాలా ధాన్యం నేలపాలైపోయి అవి పాడైపోయేటువంటి పరిస్థితి ఉంది. కనీసం ఆ మిగిలినటువంటి ఏదైనా అరాకొరా వస్తే వాటిలోనైనా ఏ రకమైనటువంటి ముక్కుపోయినానో లేకపోతే తడిచినాయనో చిదిగినాయనో ఏ రకమైనటువంటి షరతులు ఆంక్షలు లేకుండా రైస్ మిల్లర్స్ ద్వారా ఈ యొక్క మరి ధాన్యాన్ని సేకరించవలసిందిగా, రైతులు ఆదుకోవాల్సిందిగా జనసేన పార్టీ నుంచి ఏలూరు నియోజకవర్గం నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా స్థానిక శాసనసభ్యులకు చెప్తా ఉన్నాం, మీరు ఈ రైతులందరినీ ఆదుకోవాలి. మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇటు వెంకటాపురం గ్రామ పంచాయతీలో కానీ, అటు కొమ్మడివాళ్ళు కానీ, ఇటు పోనంగ కానీ, అటు సొదిమెల్ల కానీ, ఇటు శనివారపేట కానీ, అటు తంగినమూడిలో ఉన్నటువంటి వరి సాగు చేస్తున్నటువంటి రైతులందరినీ కూడా ఆదుకోవాలి, తక్షణమే స్పందించాలి. రైతుల యొక్క దుస్థితిని ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది జరగని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ ఆదేశాల మేరకు తర్వాత తదుపరి కార్యక్రమాన్ని ఇంకా ఉధృతం చేసి రైతుల పక్షాన్ని అండగా మేమందరం కూడా నిలబడతాం. జనసేన పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంటుంది. మరి రైతాంగాన్ని, కౌలు రైతాంగాన్ని ఆదుకోవాలన్నటువంటి డిమాండ్స్తో మన నాయకులు పవన్ కళ్యాణ్ గారు నిరంతరం కూడా చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా కానీ ఈ చలనం లేనటువంటి ఎమ్మెల్యే చలనం తెచ్చుకొని నిద్రలేసి రైతులను ఆదుకోవాలి, రైతుల యొక్క బాధల్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తక్షణ సహాయంగా 20,000 రూపాయలు నష్టపరిహారం ఇప్పించవలసిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
న్యాయం చేయాలి నష్టపోయిన రైతులను వెంటనే. చేయాలి రైతులను వెంటనే. న్యాయం చేయాలి నష్టపోయిన రైతులను వెంటనే. న్యాయం చేయాలి నష్టపోయిన రైతులను వెంటనే. న్యాయం చేయాలి నష్టపోయిన రైతులను వెంటనే.